ఈ భూమి మీద పుట్టిన ప్రతి వ్యక్తికి సమస్య ఉంటుంది. ఆయన ఎన్నో సమస్యల నుంచి బయటపడి ఉండవచ్చు, ఎన్నో యుద్ధాలను గెలిచి ఉండవచ్చు, ఎన్నో పోటీలను గెలిచి ఉండవచ్చు. కానీ మనిషి చేసే అతిపెద్ద యుద్ధం మాత్రం మనసుతోటే. మనసును గెలిచిన వాడే నిజమైన విజేత. ఎందుకంటే మనసును గెలిచిన వాడు ఇక వాడికి ఏ సమస్య ఉండదు. ఖచ్చితంగా వాడు ప్రతి దాంట్లో విజయం సాధిస్తూనే ఉంటాడు. ఈ విషయాన్ని కొన్ని వందల సంవత్సరాల క్రితం వేమన గారు ఒక చిన్న పద్యంలో చెప్పారు. అదే భావంతో కూడినటువంటి ఒక అద్భుతమైన కథ విష్ణు శర్మ గారు పంచతంత్రం కథల్లో చెప్పారు. వేమన గారి పద్యానికి విష్ణు శర్మ గారి ఆ కథకి పోలిక మహా అద్భుతంగా సరిపోతుంది. ఆ కథ ఏంటో విందాం, ఆ వేమన గారి పద్యం ఏంటో విందాం. వీడియోను చివరి వరకు చూడండి. ముందుగా మనం వేమన పద్యాన్ని, తర్వాత విష్ణు శర్మ గారి కథని చెప్పుకొని వాటి మధ్య సారూప్యతని తెలుసుకొని ఈ పద్యం మనకు ఎలా ఉపయోగపడుతుంది, మన జీవితానికి ఈ పద్యాన్ని ఎలా అన్వయించుకోవచ్చు, ఈ పద్యం ద్వారా మనం ఏం నేర్చుకుంటున్నాము అనేది మీకు తెలియపరుస్తాను. వీడియోను చివరి వరకు చూడండి.
స్వాగతం The nagraj show సుస్వాగతం.
ముందుగా వేమన గారి పద్యాన్ని విందాం. అత్తగారింటికి అల్లుడొచ్చిన ఎట్లు మనసు జరుపంగా మాయ వచ్చే, మనసు మాయ సంధి మనుజులకే మెరుక విశ్వదాభిరామ వినురవేమ. పద్యం బ్రహ్మాండంగా ఉంది, మరొకసారి వినండి. అత్తగారింటికి అల్లుడొచ్చిన ఎట్లు మనసు జరుపంగా మాయ వచ్చే, మనసు మాయ సంధి మనుషులకే మెరుక విశ్వదాభిరామ వినురవేమ. ఎంతో అద్భుతమైన అచ్చమైన తెలుగులో, స్వచ్ఛమైన తెలుగులో అద్భుతంగా వేమన గారు పద్యాన్ని అల్లారు. ఇంతే అద్భుతంగా, ఇంతే సరళంగా, ఎంతో గొప్పగా ఉన్నటువంటి కథ విష్ణు శర్మ గారు పంచతంత్రంలో రాశారు. అది నీలినక్క కథ. ఒక నక్క ఆహారం కోసం అడవంతా వెతుకుతూ వెతుకుతూ ఉండగా కుండలో జారిపడ్డది. ఆ కుండ నిండా నీలిరంగు నింపి ఉండడం వల్ల నక్కకు మొత్తం ఆ నీలిరంగు అంతా అంటుకుంది. కుండలోంచి నక్క బయటకు వచ్చి అడవంతా ఆహారం కోసం వెతుకుతున్నప్పుడు నక్కను మిగతా జంతువులన్నీ చూసి భయపడ్డాయి. ఆఖరికి పులి సింహం కూడా నక్కను చూసి భయపడ్డాయి. అప్పుడు నక్క తనను తాను చూసుకొని, అబ్బా, నా నీలి వర్ణాన్ని చూసుకొని అడవిలో ఉన్నటువంటి జంతువులన్నీ భయపడుతున్నాయి, కాబట్టి దీన్నే మనం ఛాన్స్గా ఉపయోగించుకుందామని అడవిలో ఉన్నటువంటి జంతువులను అన్నింటినీ పిలిపించుకొని, నేను ఆ దేవుడు పంపించినటువంటి దూతను, నేటి నుంచి ఈ అడవికి రాజును, మీరందరూ నాకు సపర్యలు చేసుకోవాలి, మీరంతా నాకు ఆహారాన్ని తీసుకొచ్చి పెట్టాలి అని గద్దించేసరికి నిజమే అనుకుని అడవిలో ఉన్నటువంటి జంతువులు అన్నీ నక్కకు భయపడి దాని నీలి వర్ణాన్ని చూసి ఇదేదో వింతగా ఉంది, నిజంగా దేవుడే పంపించాడు అనుకుని భయపడి నక్కకు సపర్యలు చేయడం మొదలుపెట్టాయి. సింహం, పులి కూడా ఆహారాన్ని తీసుకొచ్చి ఆ నక్కకు అందించడం మొదలుపెట్టాయి. ఇదంతా బాగా ఎంజాయ్ చేస్తుంది నక్క. ఏనుగు మీద కూడా ఎక్కి ఊరేగుతుంది. ఇట్లా ఉండగా ఒకరోజు నక్కల సహజ గుణం ఏంటి? కొండపైకెక్కి ఊలవేస్తాయి. అట్లాగే ఆ రోజు అడవిలో ఉన్నటువంటి నక్కలన్నీ ఒక కొండపైకెక్కి ఊలవేస్తున్నాయి. ఈ నక్క తాను అడవి జంతువులన్నింటినీ మోసం చేస్తున్నాను అనే విషయాన్ని మర్చిపోయి, తను నీలివర్ణంలో ఉన్నాను, ఇప్పుడు అడవికి రాజును అనే విషయాన్ని మర్చిపోయి ఆ ఊలవేస్తున్న నక్కలతో పాటు సహజమైనటువంటి తన గుణాన్ని ఉపయోగించి ఇది కూడా ఊలవేయడం మొదలుపెట్టింది. పెట్టేసరికి అప్పుడు అడవిలో ఉన్నటువంటి జంతువులన్నీ తెలుసుకున్నాయి, అబ్బా ఇది నీలివర్ణంలో ఉన్నటువంటి వింత జంతువు కాదు, దేవదూత కాదు, ఇది మామూలు సాధారణమైన నక్కని అని తెలుసుకొని ఆ నక్కను వెంబడించి వెంబడించి వేటాడి మిగతా అన్ని జంతువులు కలిసి ఆ నీలివర్ణంలో ఉన్నటువంటి నక్కను చంపేశాయి. ఇంతటితో కథ ముగిసింది. ఇప్పుడు ఈ నీలివర్ణం నక్క కథకి వేమన గారి పద్యానికి పోలిక ఏంటో చూద్దాం. అత్తవారింటికి అల్లుడు వచ్చినట్లు అన్నాడు వేమన గారు. అంటే అత్తగారింటికి అల్లుడు రావడం అనేది ఒక సామాజిక సంఘటన. సహజంగా అత్తవారింటికి అల్లుడు రాకపోకలు అనేటివి జరుగుతూనే ఉంటాయి. అయితే అల్లుడు అనేవాడు అత్తవారింటికి వచ్చి శాశ్వతంగా ఉండిపోడు, తన పనేదో తను చేసుకుని వెళ్ళిపోతాడు. అల్లుడు కొన్ని సందర్భాల్లో సంతోషాలను, సుఖాలను తీసుకొని వస్తాడు, కొన్ని సందర్భాల్లో సమస్యలను తీసుకొని వస్తాడు. ఈ విషయాన్ని అత్తవారింటి వారు ఎరుకతో ఉంటారు. అల్లుడు వచ్చిండు అంటే అయితే సంతోషమా అయితే పరేషానా, రెండిట్లో ఏదో ఒకటి ఉంటుందని అత్తవారింటి వారికి తెలుసు. దాన్ని బట్టి వాళ్ళ వాలకం కూడా ఉంటుంది అత్తవారింటి వారికి. అత్తవారింటికి అల్లుడు వచ్చినట్లు నక్కకి నీలివర్ణం వచ్చింది. సహజంగా మనిషికి ఏదో ఒకటి సమస్యనా సంతోషమా సహజంగా వస్తూ ఉంటుంది. అట్లాగే నక్కకు కూడా నీలివర్ణము అత్తవారింటికి అల్లుడు వచ్చినట్లు వచ్చి చేరింది. ఈ విషయాన్ని గ్రహించలేనటువంటి నక్క మనసు జరుపంగా మాయ వచ్చే, అయితే నీలివర్ణం అనేది నక్కకు మాయలాగా తగులుకున్నది. అడవిలో ఉన్నటువంటి జంతువులన్నీ భయపడేసరికి నక్క దాన్నే ఛాన్స్గా తీసుకుని అడవికి రాజుగా ప్రకటించుకుని అడవి జంతువుల చేత సేవ చేయించుకుంది. ఆ మాయ అనేది నక్క గుర్తించలేదు. ఇది శాశ్వతం కాదు, అల్లుడిలాగా ఇది వెళ్ళిపోతుంది, ఇది శాశ్వతం కాదు అని గుర్తించలేక అడవి జంతువులన్నిటితోటి సేవ చేయించుకుంది. ఆ మాయలో నక్క మునిగిపోయింది. మనసు మాయ సంధి మనుజులకే మెరక అన్నాడు. మనసు మాయ వీటికి ఉన్నటువంటి సారూప్యత. మనసు మాయ సంధి మనుజులకే మెరక, మనుషులకు మాత్రమే తెలుసు అనే భావనతోటి మనం తీసుకుందాం. ఇక్కడ మనసు మాయ ఈ రెండిటి యొక్క వ్యత్యాసం అనేది, వీటి యొక్క ప్రభావం అనేది మనిషికి ఖచ్చితంగా తెలిసి ఉంటుంది.
ఇక్కడ జంతువు, నక్క జంతువు కాబట్టి దానికి తెలియలేదు. తెలియక ఆ వర్ణం, నీలి వర్ణం మాయలో పడిపోయి అది అడవి జంతువులన్నింటినీ మోసగించింది. అట్లాగే ఆ మాయలో కూరుకుపోయింది కాబట్టి తన సహజమైన గుణంలో ఊల వేస్తున్నాను, నేను ఇప్పుడు అడవికి రాజును, ఈ సహజమైన గుణంలో ఊల వేయకూడదు అనే భావన తనకు లేదు కాబట్టి, ఆ విచక్షణ నక్కకి లేదు కాబట్టి తన సహజ దూరంలో ఊల వేసింది. ఊల వేసేసరికి అడవి జంతువులన్నింటికీ పట్టుబడిపోయింది. అట్లా నక్క చావుకి కారణమైపోయింది నక్కకు అల్లునిలాగా వచ్చి చేరినటువంటి నీలి వర్ణం. ఇప్పుడు మనుషుల దగ్గరికి వస్తాం. అత్తవారింటికి అల్లుడు వచ్చినాయట్లు. అత్తవారింటికి అల్లుడు ఎట్లాగైతే సహజంగా వస్తాడో అట్లాగే మనిషి జీవితంలోకి కూడా మంచి చెడులు, సుఖ దుఃఖాలు ఇవి మాయ రూపంలో మనిషికి తగులుకుంటాయి. అరిషడ్ వర్గాలు అంటాం కదా, కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యాలు, ఇవన్నీ కూడా వచ్చి పోయేటటువంటివే, శాశ్వతంగా మనిషి దగ్గర ఉండిపోవు. కీర్తి ప్రతిష్టలు వచ్చినా కష్ట నష్టాలు వచ్చినా కానీ శాశ్వతంగా మనిషి దగ్గర ఉండిపోవు, అవి వచ్చి వెళ్ళిపోతాయి. ఎట్లా అంటే అత్తవారింటికి అల్లుడు వచ్చినాయట్లు. మనసు జరుపంగా మాయ వచ్చే. ఒకవేళ కీర్తి ప్రతిష్టలు మనిషికి అందాయనుకోండి, వాడు ఆ మాయలో కూరుకుపోయి ఇది శాశ్వతం అనుకొని ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తాడు. మంచి చెడులు చూడడు, విచక్షణ జ్ఞానం అనేది వాడికి ఉండదు. వాడు ఏం చేస్తాడు, విచక్షణ కోల్పోయి ఎవరితో పడితే వాడితో గర్వంగా మాట్లాడడం మొదలు పెడతాడు. ప్రతి వ్యక్తికి ఏదో ఒక సందర్భంలో ప్రతి వ్యక్తికి వ్యక్తితో అవసరం పడుతుంది అనే విచక్షణ కోల్పోయి డబ్బు రాగానే, కీర్తి ప్రతిష్టలు రాగానే గర్వంగా ప్రవర్తించి గర్వంతో తులతూగుతూ ఉంటాడు. ఎవరిని కూడా కేర్ చేయడు. ఆ కీర్తి ప్రతిష్టలు పోయేసరికి మనకు ఖచ్చితంగా ఎదుటివాడితో అవసరం అవుతుంది, అవసరం పడుతుంది. అవసరం పడేసరికి వాళ్ళు మనం అది వరకు చేసినటువంటి పిచ్చి పిచ్చి పనులను వాళ్ళు దృష్టిలోకి తీసుకొని మనకు సహాయం చేయరు. కాబట్టి మనసు జరుపంగా మాయ వచ్చే, మనసును చెడగొట్టడానికి కీర్తి ప్రతిష్టలు కానీ కష్ట నష్టాలు కానీ మనసును చెడగొట్టడానికి మనిషి జీవితంలోకి ప్రవేశిస్తాయి. ఈ విషయాన్ని మనం ఎరుకతో ఉండాలి. ఆ జ్ఞానం, ఆ విచక్షణ అనేది మనిషికి మాత్రమే ఉంది. మనసు మాయ సంధి మనుజులకే మెరక. ఈ కీర్తి ఎందుకు వచ్చింది, ఈ డబ్బు ఎందుకు వచ్చింది, ఇది ఎప్పటికీ ఉంటుందా ఉండదా, ఈ కష్టం ఎందుకు వచ్చింది, ఈ నష్టం ఎందుకు వచ్చింది, ఇది ఎప్పటికీ ఉంటుందా ఉండదా, దీనికి పరిష్కారం ఏంటి అనేటటువంటి ఆలోచన శక్తి, వాటిని గురించి ఆలోచించే శక్తి కేవలం మనిషికి మాత్రమే ఉంటుంది. కాబట్టి మనిషి ఆ విచక్షణ జ్ఞానాన్ని కోల్పోకుండా ఏ సందర్భంలోనైనా మనసును కంట్రోల్లో ఉంచుకొని ప్రవర్తించినప్పుడే నక్కకు పట్టినటువంటి గతి మనిషికి పట్టదు. ఒకవేళ ఆ విచక్షణ లేకుండా ఆ మాయ యొక్క మాయలో మనిషి పడిపోతే నక్కకు పట్టిన కతే మనిషికి పడుతుంది అని పంచతంత్రం కథల్లో విష్ణు శర్మ గారి సందేశం, వేమన గారి ఈ పద్యంలో వేమన గారి సందేశం. కాబట్టి అరిషడ్వర్గాల దాడి మాయ లాంటిది. అది అల్లుడు అత్తవారింటికి వచ్చి వెళ్ళిపోయినట్లుగా వచ్చి వెళ్ళిపోతుంది. కాబట్టి దాని మాయలో పడిపోకుండా సుఖ సంతోషాలు వచ్చినా, కీర్తి ప్రతిష్టలు వచ్చినా, కష్ట నష్టాలు వచ్చినా కానీ వాటిని ఒకే రకంగా స్వీకరిస్తూ వాటిని ఎదుర్కొని వాటి నుంచి బయటపడేటటువంటి ప్రయత్నం చేయాలి. అందరితో ఆనందంగా, సంతోషంగా, మర్యాదపూర్వకంగా మెదలాలి అని వేమన గారి పద్యంలో, విష్ణు శర్మ గారి కథలో భావం. ఇలాంటి అద్భుతమైన కథ, ఇలాంటి అద్భుతమైన వేమన గారి పద్యాలు మరెన్నింటినో తీసుకొని వివరణాత్మకంగా, విశ్లేషణాత్మకంగా మీ ముందుంచుతాను. ఈ వీడియో కానీ మీకు బాగా నచ్చితే ఒక లైక్ చేసి ఇలాంటి మంచి వీడియోలు పది మందికి చేరే విధంగా షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్కి కొత్తగా వచ్చిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ బటన్ నొక్కండి. ఎందుకంటే నేను పెట్టినటువంటి ఇలాంటి అద్భుతమైన వీడియోల నోటిఫికేషన్స్ మీకు ముందుగా అందుతాయి. మీరే ముందుగా చూసేయవచ్చు. మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియపరచవచ్చు. అంతవరకు సెలవు. ధన్యోస్మి. శుభం భూయాత్.